హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది కమెంట్ చేయండి తప్పకుండా. ఇక్కడ వచ్చేసి క్రిస్టమస్ పండగకి నేను పిండి వంటలు అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. ఇది వచ్చేసి రెండో రోజు అనమాట. మొదటి రోజు చేసిన వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను బెల్లం కొమ్ములు అంటారు కదండి, అలాగే గోధుమ పిండితో హెల్తీ స్నాక్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇది మామూలుగా బెల్లం కలుపుకోకపోయినా హ్యాపీగా తినేయచ్చు, అలాగే విత్ బెల్లం అయినా సరే బాగుంటుందండి. ఒక్కసారి ఎవరైనా ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే నేను మోస్ట్ రికమెండెడ్ రెసిపీ అనమాట ఇదైతే. ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో కావచ్చు, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి స్నాక్ అనే చెప్పాలి. ఇది వచ్చేసి ఇప్పుడు వచ్చేసి నేను పిండి అయితే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఉంటుంది కదా మనకి, కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. కావాలనుకుంటే ఈ ప్లేస్లో బటర్ అని నెయ్యి అని అవన్నీ యాడ్ చేస్తారండి. అవన్నీ అవసరం లేదు. మనం ఏది చేసుకున్నా మన బడ్జెట్లో ఉండేటట్టే చూసుకోవాలి. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చేసి నేను పిండి అయితే కలిపేసానండి. ఎందుకంటే నేను మొత్తం చూపించాలంటే నాకు వీడియో తీసేవాళ్ళు కావాలి. నాకు అంటే ముందు పని అనేది లేట్ అవుతుందన్నమాట. నేనే వీడియో తీసుకుంటూ నేనే వంట చేసుకోవాలి కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. అందుకని నేను మోస్ట్ ఎక్కువగానే వంటకే ప్రిపేర్ ఇస్తున్నాను. ఎందుకంటే ఇంకా లేట్ అయిందనుకో మరీ లేట్ అవుతుంది. నేను వచ్చేసి ఇది నైట్ స్టార్ట్ చేశానండి. ఒక కేజీయే కదా, సింపుల్గా అయిపోతుంది అని. మీరు బెల్లం ఎలా తీసుకోవాలి క్వాంటిటీ అనేది మాత్రం మెయిన్ వచ్చేసి కేజీకి అర కేజీ బెల్లం అయితే పడుతుందండి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, మనకి మహా అయితే ఒక సిక్స్ సెవెన్ రౌండ్స్ ఉంటాయండి అంతే మెయిన్. ఎందుకంటే కేజీకి వచ్చేసి ఒక ఎనిమిది ఎనిమిది ముద్దలు అవుతాయి. ఎనిమిది ముద్దలు హ్యాపీగా చేసేసుకోవచ్చు. నేను చివర్లో చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే మళ్ళీ నాకు లేట్ అయిపోతుంది కదా వంట చేయడానికి అని చెప్పేసి. ఒక సైడ్ నేను అన్నం కూర చేసుకుంటూనే ఈ స్టా పని స్టార్ట్ చేశాను. త్వరగానే అయిపోతుందండి, లేట్ ఏమి ఉండదు నాకు తెలిసి. మ్యాక్సిమం ఒక వన్ అవర్ పడుతుంది అంతే. క్వాంటిటీ ఎక్కువ కావాలన్నా పెంచుకోవచ్చు. నేనైతే ఎక్కువగా చేస్తూ ఉంటాను కాబట్టి నాకు పండగని స్పెషల్ ఏమి ఉండదు. మేము తినాలి, మా హస్బెండ్ అడిగినా సరే నేను నేను తినాలి అనుకుంటే మా ఇద్దరికి ఫేవరెట్ అనే చెప్పాలండి ఈ రెసిపీ అనేది. మధ్య మధ్యలో నేను చేస్తుంటాను కాబట్టి నాకు అంత స్పెషల్ ఏమి అనిపించవు ఏవి కూడా. అందుకని మెయిన్ ఇంకా వేరే రీజన్ ఏమి ఉండదు. చూస్తున్నారు కదా, కాకపోతే పండగ కాబట్టి చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలనేది ఇష్టం అన్నమాట. నేను అంతే, మా హస్బెండ్ కూడా అంతే అండి. చూస్తున్నారు కదా, ఇంకెక్కడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మీకు అంటే లెంత్ని బట్టి పొడుగ్గా కావాలంటే పొడుగ్గా చేసుకోవచ్చు, షార్ట్గా కావాలంటే షార్ట్ చేసుకోవచ్చు, ఇంకా మందంగా మరీ మందంగా కావాలంటే మందంగా కూడా చేసుకోవచ్చు. కానీ మీకు మనము డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే టైం పడుతుందండి, మెయిన్ అక్కడే అనమాట. చూసారు కదా, నేను వచ్చేసి పావు మందంలో చేశాను. ఫర్ సపోజ్ నైంటీ పర్సెంట్ అనుకో మందము, దాంట్లో వచ్చేసి నేను పావు పర్సెంట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి అదంతా చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. దీనికి వచ్చేసి నేను అర కేజీ పోసుకున్నానండి. అర కేజీ మిగిలిపోయింది, కాకపోతే మనకి ఎక్కువ ఉంటేనే మంచిది కదా. మరీ ఎక్కువగా హీట్ అవ్వకూడదు ఆయిల్ అనేది, మెయిన్ అది చూసుకోండి. ఎందుకంటే ఎక్కువగా హీట్ అయిందంటే మనకి లోప లోపల వరకు సరిగ్గా కుక్ అవ్వదు అనమాట, మెయిన్ ఫ్రై అవ్వదు, అది మెయిన్ రీజను. ఇది వచ్చేసి మీరు బెల్లం కలపకుండా అయితే స్నాక్గా మనం పప్పులోకి అలా కూడా అంటే మనము ఉంటుంది కదా సైడ్ డిష్ అనేది, అలా కూడా ఉంచుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మెయిన్ వచ్చేసి ఫస్ట్ పది నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి, తర్వాత పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. నేను ముందుగానే చెప్తున్నాను, ఇది కరకరలాడాలంటే మాత్రం అలా మరీ మెత్తగా కావాలి అనుకుంటే మందాన్ని పెంచుకోండి. నా మాకైతే ఏంటంటే కరకరలాడితేనే ఇష్టం అనమాట. ఇప్పుడు మనం బెల్లంతో తిన్నా సరే అది కరకరలాడితేనే ఇష్టం అనమాట మాకు. అది కాక మా మెయిన్ మా హస్బెండ్కి మెత్తగా అనేది ఉండకూడదు, అది మెయిన్. మీకు మందంగా కావాలంటే ఇవి మందంగా కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. చూస్తున్నారు కదా, ఇలా మనకి పైకి వచ్చిన తర్వాత మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకోండి మంట. అలాగే మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. అలాగే మీరేం పిండి వంటలు చేసుకున్నారు అనేది కమెంట్ చేయండి. షాపింగ్లు అయ్యాయా లేదా అనేది. నేనైతే నాదైతే మొత్తం ఆన్లైనే అండి, ఇంకా బయట ఏం లేదు కాబట్టి అన్నీ మన ఇంటికే వస్తాయి నాకు అని. ఇంకా నేను వచ్చేసి ఇంకా టూ డేస్ ఒకరోజు వచ్చేసి నేను ఉంటాయి కదండి కజ్జికాయలు చేశాను. ఇది రెండో రోజు ఇవి చేశాను. ఇంకా ఇంకొక రోజు నేను చేయలేదనమాట. అంటే చక్రాలు ఉన్నాయి, అవి పొయ్యి మీద అయితే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే మళ్ళీ గ్యాస్ అయిపోయిందంటే ఈ పండగ రోజులలో మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి భయం వేస్తుంది ముందు మెయిన్. తీసుకొచ్చి ఎన్ని రోజులైందో గుర్తులేదనమాట మెయిన్. చూస్తున్నారు కదా, ఇక్కడ బెల్లం కూడా మనకి పాకం పట్టేసుకుంటారండి. బెల్లం అనేది మనకి మరీ ఎక్కువ ముదురు పాకం రాకూడదు, గట్టిగా ఉంటాయి. ఎన్నిసార్లు వేసి చూశానో నేనైతే, అంటే టెన్షన్ అనమాట. ముందు వీడియో తీస్తూ ఉన్నాను కదా, ఈ వీడియో కాన్సన్ట్రేషన్లో పడి అది నెగ్లెక్ట్ చేశానంటే గట్టిగా అయిపోతుంది పాకం అనేది. చూస్తున్నా ఇంకా అవ్వలేదు మనకి. మనకేంటంటే ఉండగట్టాలండి, ఉండకట్టి జారిపోకుండా ఉంటే చాలు, అలా మనం కరెక్ట్గా అయినట్టు. ఇటు ఫస్ట్ వేసానా మళ్ళీ చల్లగా అయిపోయినాయి అంటే అస్సలు అవ్వదండి. అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ పక్కన పెట్టేశాను. చూస్తున్నారు కదా, మనకి వేడివేడిగా అయితే రెడీ అయిపోయింది. చల్లారాక మొత్తం విడ తీసుకుంటే సరిపోతుంది. That's for blog అండి. నచ్చిందని అనుకుంటున్నాను.